నమస్తే అండి. ఇప్పుడు మనము శ్రీరామనవమికి చేసుకునే నైవేద్యము వడపప్పు పానకం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా వడపప్పు పెసరపప్పుని బాగా కడిగి దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టండి. ఇప్పుడు పానకం కోసము ఒక గిన్నెలో కొద్దిగా బెల్లం తీసుకొని, ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకొని ఒక రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని అది కరిగించుకోండి. ఇప్పుడు ఒక పది నుంచి పదిహేను మిరియాలు, నాలుగు ఇలాచీలు తీసుకొని కొద్దిగా దంచి దీంట్లో వేసి కలుపుకోండి. అంతే, పానకం రెడీ. ఇప్పుడు పానకము నైవేద్యంలా దేవుడికి పెడుతున్నాము. చాలా తొందరగానే అయిపోతుందండి. ఒక ఐదు నిమిషాల్లో ఈ రెండు ప్రసాదాలు రెడీ అయిపోతాయి. చాలా టేస్టీ కూడా ఉంటాయి. ఈ విధంగా వడపప్పు కూడా ఇంకో గిన్నెలో పెట్టి మట్టి పాత్రలు తీసుకున్నాను, ఎందుకంటే ఎంగిల్ చేయం కాబట్టి. ఇప్పుడు కొద్దిగా దానిపైన బెల్లం ముక్క పెట్టి తులసి దళం పెట్టండి. ఇప్పుడు కొబ్బరికాయ కొడితే ఈ విధంగా లింగాకారంలో పగిలిందండి. ఈ విధంగా దేవుడికి నైవేద్యం పెట్టేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోరకు అన్నం ఉడికించుకొని దాంట్లో రుచికి తగినంత ఉప్పు కలుపుకొని పెట్టేసుకోండి. చల్లారనివ్వండి అన్నంని. ఇప్పుడు మామిడికాయని తురిమేసుకోండి. ఒక రెండు మా చిన్నగా ఉన్నాయి మామిడికాయలు, ఆ రెండు మామిడికాయలను తురిమేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నూనె, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఐదు ఎండుమిరపకాయలు వేసుకొని అది వేగాక కొద్దిగా పల్లీలు, కొద్దిగా శనగపప్పు వేసి అది కొంచెం వేగాక ఆరు పచ్చిమిరపకాయలు కాటు పెట్టుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేయండి. అవి కొంచెం వేగాక దాంట్లో కొంచెం పసుపు వేసి ఆ తర్వాత తురిమిన మామిడికాయ కూడా వేసి ఒక రెండు నిమిషాలు వేయించేసుకోండి. అట్లా వేగితే కొంచెం పచ్చివాసన రాకుండా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో అన్నం చల్లారబెట్టిన అన్నంలో కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.